హాయ్ అండి అందరికీ, welcome to my channel. Spring onions and potato curry, వీటి కాంబో సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంగోండి, ఈ సైజులో ఉండే స్ప్రింగ్ ఆనియన్స్ కట్ట ఒకటి నేను తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని, మట్టి ఏం లేకుండా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీడియం సైజులో ఉండే 3 బంగాళదుంపలు తీసుకొని చూడండి, ఈ విధంగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం పెద్ద సైజు అయితే బాగుంటుంది. టమాటా ముక్కలు, పచ్చిమిరప ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, చిన్న దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర వేసి చిటపటలాడే వరకు ఒక 2 మినిట్స్ పాటు వేయించాలి. 2 మినిట్స్ వేయిస్తే సరిపోతుందండి. 2 మినిట్స్ వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిరకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. మనం ఇందులో ఆనియన్స్ ఏం అవసరం లేదు ఇంకా, ఎందుకంటే స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తున్నాం కాబట్టి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా స్ప్రింగ్ ఆనియన్స్ ముక్కలు, అవి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేయాలి. వీడియో మొత్తం చూడండి, ఎక్కడా క్లిక్ చేయకుండా. కర్రీ అనేది సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. వీడియో అయితే చాలామంది చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మాకు సపోర్ట్గా ఉంటుంది, ఇంకా వీడియోలు తీయాలనేసి హోప్ ఉంటుంది. ఇవి కొంచెం త్వరగా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి త్వరగా మగ్గుతాయి. సాల్ట్ యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని వేయించుకుందాం. 5 మినిట్స్ తర్వాత చూడండి మన స్ప్రింగ్ ఆనియన్స్ అనేవి ఎలా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, వాటిని కూడా దీంట్లో యాడ్ చేసుకొని టమాటా సాఫ్ట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఈ స్ప్రింగ్ ఆనియన్స్తో మీకు ఏ ఐటెం చేసుకుంటే ఇష్టం కామెంట్ చేయండి. చాలామంది పకోడీ వేసుకుంటారు, కర్రీ అనేది చేసుకోరు. కర్రీ అనేది చాలా బాగుంటుందండి, చపాతీలోకైనా రైస్లోకైనా బాగుంటుంది ఈ కాంబినేషను. ఒక 2 మినిట్స్ టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గనిచ్చుకుందాం. టమాటా మొత్తం సాఫ్ట్ అయిన తర్వాత బాగా మిక్స్ కట్ చేసుకున్న బంగాళదుంపల్ని ఈ మిశ్రమంలో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. బంగాళదుంపలు అనేవి చిన్న చిన్న ముక్కల కింద కాకుండా చూడండి ఈ సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది. వీటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కర్రీ వేసుకుని తింటే అదిరిపోతుంది, ట్రై చేయండి. బంగాళదుంపలు వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఇందాక కొంచెం సాల్ట్ యాడ్ చేసి అనుకున్నాం కదా, దానికి అడ్జస్ట్ చేసుకొని ఇంకెంత సరిపోతుంది అనుకుంటున్నారో అంత సాల్ట్ వేసుకొని కారానికి తగ్గట్టుగా మనం కారం యాడ్ చేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ అనేవి కొంచెం తీపిదనం ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకుంటే కర్రీ అనేది బాగుంటుంది. ఉప్పు కారం అంతా బాగా కలిపి ఒక కారం పచ్చివాసన రాకుండా ఒక 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కర్రీ అనేది దగ్గరికి వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఖాళీగా ఉండి ఏం చేయాలో తోయక టైంపాస్కి యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నాను అనుకోకండి. యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం వల్ల ఎంతో కొంత మనీ ఎర్న్ చేయొచ్చు అనే చిన్న హోప్తో మాత్రమే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఎవరు తప్పుగా అనుకోకండి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. వీడియోలు పెట్టడం ఏముందిలే, ఫోన్ వీడియో తీసేసుకొని అప్లోడ్ చేసేయడమే కదా అనుకుంటారు. కానీ యూట్యూబ్లో వీడియో పెట్టడం అనేది చాలా కష్టం. యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం వల్ల మనీ వచ్చేస్తుందని చాలామంది అనుకుంటారు. కానీ యూట్యూబ్ నుంచి మనీ రావాలంటే కొన్ని వేల వీడియోలు పెడతాను కానీ మన ఛానల్ మానిటైజేషన్ అవ్వదు. ఏంటో కొంతమందికి 100 వీడియోస్ పెడితేనే ఛానల్ మానిటైజేషన్ అనేది అయిపోతుంది. కొంతమందికి 1000 వీడియోస్ పెట్టినా ఛానల్ మానిటైజేషన్ అవ్వదు. వాటర్ అంతా దగ్గరికి ఎగిరిపోయిన తర్వాత మనం కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకో 2 మినిట్స్ పాటు ఉడికించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ట్రై చేయండి. మన ఇంట్లో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు దీనికి ఏం పని లేదు, ఏదో చేసుకుంటుంది అనుకుంటున్నారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నాకు ఇంకా వీడియోలు పెట్టాలనిపిస్తుంది. పాప చిన్నది కదా, దాంతో చేసుకోవడం నాకు చాలా కష్టంగా ఉంది. కానీ సక్సెస్ అవుతాననే ఆశతో మాత్రమే చేస్తున్నాను. కర్రీ ప్రాసెస్ చెప్పకున్నా ఏదేదో చెప్తుంది అనుకోకండి. చూడండి, కర్రీ అనేది కన్సిస్టెన్సీలో వచ్చింది కదా. మన కర్రీ అనేది ఇప్పుడు బాగా కుక్ అయింది, కరెక్ట్ స్టేజ్లో ఉంది. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన వేడి వేడి spring onion potato curry ready అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ప్లీజ్ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, వీడియో మొత్తం చూడండి, సపోర్ట్ చేయండి. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే సబ్స్క్రైబర్స్తో పాటు వ్యూస్తో పాటు లక్ అనేది కూడా కలిసి రావాలి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Bye bye. Please subscribe.